హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు కూడా మరికొన్ని విశేషాలతో మీ ముందుకు వచ్చానండి. అన్నీ మంచి మాటలే అండి. మనకు తెలిసినా తెలియకున్నా మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందామండి. పెద్దల మాట చద్ది మూట అని, వరాల మూట అని కూడా అంటారు కదండి. ఇంకా బామ్మ మాట బంగారు బాట అని మనం బామ్మలు చెప్పిన మాటలు మళ్ళీ మనం వింటున్నాము ఇప్పుడు. లేకుంటే పేపర్లో చదువుతాం కదండి. ఆ విషయాలే మీకు ముందు చెప్తున్నానండి. ఓకే అండి, మనకెన్నో బుక్స్ ఉంటాయి కానీ మనం మర్చిపోతుంటాము. ఇప్పుడు మళ్ళీ మరొకసారి జ్ఞాపకం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి, ఈ వీడియో పెడుతున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Okay అండి, ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశతోటి చేస్తున్నానండి. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలోనే ఉన్నాయండి. అవేమి సంస్కృత పదాలు కూడా కావు, ఈజీ పదాలే. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.
Hi అండి, మన జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టానికి కారణం ఉన్నట్లే అది దాటడానికి ఖచ్చితంగా మార్గము, అవకాశం కూడా ఉంటుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, గొడవపడి మాట్లాడకుండా ఉండే రోజులు పోయి ఇప్పుడు మాట్లాడితే గొడవలు వస్తాయని భయపడే రోజులు వచ్చాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఎగిరిపోయిన పక్షి గడిచిపోయిన కాలము తిరిగి లభించడము చాలా దుర్లభం అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, పాపపుణ్యాలు అనేవి ప్రత్యేకంగా ఉండవండి. మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం అండి. అదేవిధంగా మన వల్ల ఒకరు సంతోషపడితే అదే పుణ్యం అని అంటారండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, టీ ఎక్కువసేపు చాలామంది మరిగిస్తారండి, కానీ అలా మరిగించొద్దంటండి. టీ 4 లేక 5 నిమిషాలు మాత్రమే మరిగించాలి. ఎందుకంటే ఎక్కువగా మరిగించడం వల్ల స్లో పాయిజన్ లాగా మారుతుందని నిపుణుల మాట.
నిపుణుల అభిప్రాయం అంటండి. అదేవిధంగా ఎసిడిటీ, కడుపు నొప్పి సమస్యలు కూడా వస్తాయి అంటండి. అదేవిధంగా కాల్షియం, ఐరన్ లోపం కూడా ఉంటుంది. టాన్సిల్స్ సైజు పెరిగే అవకాశం కూడా ఉంటుందంటండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనకు ఎవరు ఉన్నా లేకున్నా భగవంతుడు ఉన్నాడనేతో నమ్మకంతో ఏదైనా ప్రయత్నం చేయాలండి. అప్పుడు మనకు అంతా మంచే జరుగుతుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. అన్నిటికీ సర్దుకుపోయే వారికే జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. శరీరానికి యోగా, గుండెకు నడక, ఊపిరితిత్తులకు ప్రాణాయామము, ఆత్మకు మంచి ఆలోచనలు, ప్రేగులకు మంచి ఆహారము, మనసుకు ధ్యానము, ప్రపంచానికి మంచి పనులు, ఇవేనండి జీవనానికి, సుఖమయ జీవనానికి మార్గాలు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనకు జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో. ఎందుకంటే మనసు దెబ్బ తగిలితే ఎవరితో ఎలా ఉండాలో తెలుస్తుంది. అలాగే కాలికి దెబ్బ తగిలితే దారిలో ఎలా నడవాలో తెలుస్తుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. నీటిలో పడ్డ ప్రతి వాడు మునిగిపోడు. ఎందుకంటే ఈదటం తెలియని వాడు మాత్రమే మునిగిపోతాడు. జీవితం కూడా అంతేనండి. సమస్యలు ఉన్న ప్రతి మనిషి ఓడిపోడు. ఎందుకంటే సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించని వాడే ఓడిపోతాడు. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, చూశారు కదండి ఈ వీడియోలో కొన్ని మాటలు ఎంత బాగున్నాయో, నాకు చాలా నచ్చిందండి. ఎందుకంటే మనము ఎదురు దెబ్బలు తగిలినా కూడా ఎదుర్కోవాలని ఉందండి. భయపడి సమస్యలకు పారిపోవద్దు. ఎందుకంటే ఎదురు దెబ్బలు కూడా మన మంచికే అనిపిస్తుందండి. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు తెలుస్తుందండి. అదేవిధంగా నీటిలో పడ్డ ప్రతి వాడు కూడా సమస్యలను మునిగిపోతాడు. మనం సమస్యలో మునిగిపోతామని పరిష్కారం వెతకకుండా ఉంటాం కదండి, ప్రయత్నం చేయకుండా, అది మంచిది కాదని కూడా తెలుపుతుందండి. అలాగే ప్రతి ఒక్క ప్రపంచానికి మంచి పనులు చేస్తే ఎంత లాభము, మెదడుకు మైండ్కు మంచి ధ్యానం కూడా అవసరమేనండి. ప్రశాంతంగా ఉంచుకోవాలి మన మైండ్ అనేది. అదేవిధంగా
ప్రతి ఒక్కరూ ఈ ఆణిముత్యాలలాగా బామ్మ మాట బంగారు బాట అన్నట్లు ఈ మాటలన్నీ మనకు భవిష్యత్తుకు బంగారు బాటలాగా ఉంటుందండి. అదేవిధంగా మనం పాపపుణ్యాలు అనేది ఎక్కడనో లేవండి. పుణ్యం అంటే మనము ఇతరులకు చేసే మేలే పుణ్యం కిందకి, సంతోషంగా ఉంచేదే పుణ్యం అండి. అదేవిధంగా ఇతరులకి తలపెడితే అది పాపం అనిపిస్తుందండి. అదే పాపపుణ్యాలు అంటే ఎక్కడనో ఉంటాయని అనుకోవద్దు, ఏ జన్మలోనూ అనుకోవద్దండి. ఈ జన్మలో కూడా మనం కొన్ని మంచి పనులు చేస్తే అది మంచిది, మంచి మనుగడకు దారి ఏర్పడుతుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి మాటలు మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయండి. ఆణిముత్యాలు లాంటి మాటలే అండి ఇవన్నీ. ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన అంశాలే ఉన్నాయి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా ఏది నచ్చిందో చెప్పండి. అసలు చూస్తున్నారో లేదో కూడా నాకు తెలియదు కదండి. లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఉపయోగపడేదే కానీ చెడిపోయేది ఏం లేదు కదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.